Hi everyone. Yes, uh, I decided to go live to clarify and answer a lot of your questions. So మీరు ఏమేమి అడగాలనుకుంటున్నారో ముందుగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానో అది చెప్పిన తర్వాత ఖచ్చితంగా I will answer few questions. Hi hi Yashwant, hi everyone. So basically అందరూ ఎదురు చూసే ఒక అనౌన్స్మెంట్తో పాటు నేను ముందు అనౌ ముందు కొద్ది రోజుల ముందు అనౌన్స్ చేసిన అనౌన్స్మెంట్ని కూడా ఒక చిన్న క్లారిఫికేషన్ కూడా ఉంది. మనందరూ ఎదురు చూస్తున్న date Khaidi number one fifty ఏ రోజున రిలీజ్ చేస్తానో అందరూ అడుగుతూ ఉన్నారు. చాలా ఆలోచించి నాన్నగారి అప్రూవల్ తీసుకుని, వినయ్ గారి అఫ్కోర్స్ అందరు అప్రూవల్ తీసుకుని ఈ డేట్కి మేము డిసైడ్ అయ్యాం. So Khaidi number one fifty January లెవెన్త్న release చేయాలని మా టీం అందరం డిసైడ్ చేసుకున్నాం. And I hope my distributors and అందరూ they are happy with this date, because I thought అందరు my whole team we thought this a perfect date. మరొకటి ఇంకో సినిమా, బాలయ్య గారి cinema is releasing on twelfth అని అనౌన్స్ చేశారు. సో ముందుగా మేము ఆ డేట్కి రావాలనుకున్నాం, బట్ రెండు అగ్ర హీరోల సినిమాలు ఒకే రోజు రిలీజ్ అవడం అనేది ఇండస్ట్రీకి ఒక మంచి పరిణామం కాదని నాన్నగారు చెప్పడంతో మేము లెవెన్త్ జనవరి సెలెక్ట్ చేసుకున్నాం. సో మీ అన్నయ్య సినిమా మిమ్మల్ని అందరినీ అలరించడానికి లెవెన్త్ వస్తున్నారు. So let's all wait for it.